Preview.
Senior నాయకులు, కార్మిక నాయకులు కౌశిక్ గారికి, అలాగే డిప్యూటీ మేయర్ అభిషేక్ గారికి, మా బాపు గోపన్ బాపు గారికి, అలాగే మధుకర్ గారికి, అలాగే సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మా సోదరి లక్ష్మి గారికి, అలాగే ప్రతి BRS కుటుంబ సభ్యులకు అందరికీ, కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారం. BRS పార్టీ నాయకత్వంలో మరి రామగుండం అభివృద్ధి కోసం పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుండి మరి పార్టీ కోసం కష్టపడుతున్నాం, పని చేస్తూ ఉన్నాం. మరి పార్టీ పెద్దలు అవకాశం ఇస్తే జెడ్పీటీసీగా పోటీ చేస్తాం. మీ మీ అందరి అండ దండలతోటి ముందుకెళ్తానని సందర్భంగా చెప్తా ఉన్నాం. అలాగే మా అప్పటి నుండి కూడా కౌశిక్ గారు నేను పదవి ఉన్నా లేకపోయినా కానీ ఊరి కోసం, జనం కోసం, ప్రజల కోసం మరి పోరాటం చేస్తున్నాం, కష్టపడుతున్నాం. మరి ఒక అవకాశం వచ్చింది. మీరందరూ కూడా పాత పరిచయం ఉన్న వాళ్ళే, అంతర్గాం మండల అన్నలు. మీరందరూ ఒక మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి, గెలిపించండి. తప్పకుండా మీ అందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మరి ఏదైతే కేసీఆర్ పాలన ఎలా ఉంది, రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది అనేది మన అందరికీ తెలిసిన విషయమే. మరి మన రైతన్నలు ఏ విధంగా కష్టపడ్డారు యూరియా కోసం అనేది, ఎంత గోసపడ్డారు అనేది కూడా మన అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా మనం కృషి చేద్దాం. మన ఎంపీటీసీలను, మనం ఎంపీపీలను, సర్పంచ్లను గెలిపించుకునే బాధ్యత మన అందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. నన్ను ఆశీర్వదిస్తారని అనుకుంటూ జై తెలంగాణ.